ఇక తీవ్ర తుఫాను Montha బీభత్సం సృష్టించింది. హోరుగాలులు, జోరు వానలతో వణికించింది. మంగళవారం అర్ధరాత్రి తర్వాత తీరం దాటింది. ఈ సమయంలో తొంభై నుంచి వంద కిలోమీటర్ల వేగంతో పెనుగాలులు వీచాయి. అప్పుడప్పుడు వాయువేగం నూట పది కిలోమీటర్లు కూడా చేరింది. తీవ్ర తుఫాన్ కారణంగా మంగళవారం తీర ప్రాంతమంతా రాకాసి అలలు ఉవ్వెత్తున ఎగిసిపడ్డాయి. ప్రధానంగా ఏడు జిల్లాల్లో పెనుగాలులు బీభత్సం సృష్టించాయి. భారీ వృక్షాలు కూకటి వేళ్లతో సహా కూలిపోయాయి. తీవ్ర గాలుల తీవ్రతకు కరెంటు స్తంభాలు పడిపోవడంతో కృష్ణా జిల్లా తీర ప్రాంతమంతా అంధకారం అలుముకుంది. తుఫాను ప్రభావంతో కోస్తాలోని అనేక ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఇవి బుధవారం తెల్లవారుజాము వరకు కొనసాగుతాయి. శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం, పశ్చిమ గోదావరి నుంచి నెల్లూరు జిల్లాలకు ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తాయని హెచ్చరిక జారీ చేశారు. కోస్తా జిల్లాలకు వాతావరణ శాఖ రెడ్ మెసేజ్ జారీ చేసింది. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మనకు అనంతపురం నుంచి మా స్పెషల్ కరెస్పాండెంట్ నరేష్ అందిస్తారు.
అనంతపురం. వచ్చాడా?
నరేష్, చెప్పండి, అక్కడ పరిస్థితి వివరించండి.
ఆయన రెడీగా ఉన్నారంట.
మహిజా మహిజా
చెప్పండి, అక్కడ పరిస్థితి వివరించండి.
ఆ మహిజా ప్రస్తుతానికైతే ఉమ్మడి అనంతపురం జిల్లాలో మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది అంతగా పెద్ద ఎత్తున లేదు. అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఉమ్మడి అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, అనంతపురం జిల్లా రెండు జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో కూడా అక్కడక్కడ మోస్తరు వర్షం అంటే బట్టతడు చినుకులు పడినాయి. అదేవిధంగా కొన్ని చోట్ల గుంతకల్లు, గుత్తి అలాంటి ప్రాంతాల్లో ఆ కొద్దిగా హెవీగా ఒక గంట సేపు, రెండు గంటల సేపు అట్లా ఆ మామూలు సాధారణ వర్ష వర్షం కురిసింది. ఇంకా ఆ, ఈ జిల్లా వ్యాప్తంగా ఎక్కడా కూడా ఎక్కడా కూడా ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ ఏం జరగలేదు. ఏదైతేనేమి ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ ని దృష్టిలో పెట్టుకొని ఉమ్మడి జిల్లా ఆ అధికారులందరూ కూడా అప్రమత్తమయ్యి జిల్లా స్థాయి, మండల స్థాయి, గ్రామ స్థాయి అధికారులు, పంచాయతీ అధికారులు అందరినీ కూడా అలర్ట్ చేసి పెట్టినారు. ఎక్కడికక్కడ అన్ని కూడా ఈ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఈ ఉమ్మడి అనంతపురం జిల్లాలో వ్యాపిస్తే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దాని మీద ఈ ఉమ్మడి జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు కూడా మంచిగా ఆ సమన్వయంతో పనిచేసి ఆ జిల్లా అధికారులందరినీ కూడా అలర్ట్ చేసి పెట్టినారు. ఇక్కడ ప్రస్తుతానికైతే ఎక్కడా కూడా వర్షం కురవలేదు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కొన్ని మెయిన్ మెయిన్ ప్రాంతాలు చూసుకున్నట్లయితే రెయిన్ ఫాల్ అనేది తాడిపత్రిలో పది పాయింట్ ఎనిమిది, ఎల్లనూరు పది పాయింట్ రెండు, ఇట్లా ఇలా గుంటకల్లో రెండు పాయింట్ నాలుగు, ఇట్లా మొత్తం చూసుకున్నట్లయితే ఓవరాల్ గా సింపుల్ గా చెప్పాలంటే ఆ జిల్లా వ్యాప్తంగా కూడా రెండు పాయింట్ ఐదు మాత్రం మిల్లీమీటర్లు మాత్రమే ఈ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా సత్యసాయి జిల్లా, ఇటు అనంతపురం జిల్లా రెండు జిల్లాల వ్యాప్తంగా కూడా రెండు పాయింట్ ఐదు టోటల్ గా రెండు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు మాత్రమే వర్షపాతం నమోదైంది. అయినా కూడా ఈ ఈ రెండు జిల్లాల అధికారులు కూడా లోతట్టు ప్రాంతాల అందరినీ అప్రమత్తం చేసినారు. ఒకవేళ నదులు, వంకలు, వాగులు సమీపంలో ఉండే గ్రామాలన్నింటి దగ్గర కూడా డ్రోన్ సిస్టమ్ అనేది ఏర్పాటు చేసి ఆ డ్రోన్ విజువల్స్ తీసుకుని ఎప్పటికప్పుడు దాన్ని పర్యవేక్షిస్తూ ఆ జిల్లా అధికారులు, పోలీసులు అందరూ కూడా దీని మీద ప్రత్యేక నిఘా పెట్టినారు. అంతే అదే కాకుండా ఇక్కడ మనకు జీడిపల్లి రిజర్వాయర్ అనంతపురం జిల్లాలో ఫేమస్. జీడిపల్లి రిజర్వాయర్ కిందకి వచ్చే కొన్ని గ్రామాలు, పిఏబిఆర్ డ్యామ్ కిందకి వచ్చే కొన్ని గ్రామాలు, పెనకచర్ల డ్యామ్ కిందకి వచ్చే కొన్ని గ్రామాలన్నింటినీ కూడా ఇట్లా ఒకవేళ హుదు తుఫా ఈ మొంథా తుఫాన్ వల్ల వర్షం పడి డ్యామ్లన్నీ నిండిపోతే దాని పరిస్థితి ఏంటని ఇట్లా డ్యామ్ కింద ఉన్న గ్రామాలన్నింటినీ కూడా లోతట్టు ప్రాంతాలని, ఇంకా కర్ణాటక బార్డర్లో ఉండే హగరి, పెన్నా నది ప్రాంతంలో ఉండే కొన్ని అనంతపురం జిల్లా జిల్లా పరిధిలోకి వచ్చే కొన్ని ఏరియాలన్నింటినీ కూడా జిల్లా అధికారులు ఎంతో అప్రమత్తం చేసి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి అయితే ఇక్కడ మొంథా తుఫాను స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా ఉమ్మడి అనంతపురం జిల్లాలో మోస్తరు నుంచి చాలా లోగా రెయిన్ఫాల్ అనేది నమోదైంది. ప్రస్తుతానికి ఇక్కడ అనంతపురం జిల్లాలో ఎటువంటి ఆ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అయితే లేదని ఖచ్చితంగా చెప్పొచ్చు మహిజా.
రైట్, అయితే నరేష్, మరి పాఠశాలల పరిస్థితి ఎలా ఉంది? అంటే వర్ష ప్రభావం అంతగా లేకపోయినా కూడా సెలవులు ప్రకటించడం జరిగిందా? అక్కడ ఎలా ఉంది పరిస్థితి చెప్పండి.
ఆ మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది కోస్తా తీర ప్రాంతాల్లో, కోస్తా జిల్లాలన్నింటిలో కూడా ఎక్కువ ఉండటం వల్ల ఆ విద్యా సంస్థలకన్నిటికీ సెలవు ప్రకటించినారు. ఇక్కడ అనంతపురం, ఉమ్మడి అనంతపురం జిల్లాల వ్యాప్తంగా ఇట్లా సెలవులు ఏం ప్రకటించలేదు. ప్రైవేట్ పాఠశాలలు, ప్రభుత్వ పాఠశాలలు యథావిధంగానే అన్ని రన్ అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ వర్షాలు ఎక్కువ లేదు, మొంథా తుఫాన్ ఎఫెక్ట్ అనేది ఎక్కువ లేదు కాబట్టి మనం అనవసరంగా ఆ ఈ సెలవులు విద్యా సంస్థలు ప్రకటించడం అనేది సరికాదని అధికారులు ఆ నిర్ణయం తీసుకుని జిల్లా కలెక్టర్లు అయితే సత్య జిల్లా కలెక్టర్ శ్యాంప్రసాద్, అనంతపురం జిల్లా కలెక్టర్ ఓ ఆనంద్ ఓ ఆనంద్ కూడా ఈ సెలవులేం ప్రకటించడం అవసరం లేదని జిల్లా స్థాయి ఆ జిల్లా స్థాయిలోను, అదేవిధంగా మండల స్థాయి, గ్రామ స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఉండే పాఠశాల అన్ని కూడా యథావిధంగా రన్ అయ్యేటట్టే చూడండి, సెలవులేం అవసరం లేదని చెప్పి ఒక ఆదేశాలు అయితే జారీ చేసినారు మహిజా.
Right Naresh, thank you.